నమస్తే అండి. kanakambaram ప్లాంట్స్ మూడు రకాలుగా మనకు వివిధ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా అన్ని ప్రాంతాల్లో విరివిగా అందుబాటులో ఉండేవి ఈ ఆరెంజ్ పుష్పాలు కలిగిన కనకాంబరము. అరుదుగా దొరికేవి పసుపు రంగు పుష్పాలు మరియు పచ్చ రంగులో ఉన్నవి పచ్చవాదంబరం అని పిలుస్తారు. ఈ మూడు రకాల ప్లాంట్స్ను వీడియోలో చూపిస్తున్నాను. అందమైన పుష్పాలు అలంకరణగా ఉపయోగపడతాయి. kanakambaram చెట్టు ఆకులు అనేక వైద్యపరంగా ఆరోగ్య ప్రయోజనాలకు ఉపయోగపడతాయి. సైంటిఫిక్ నేమ్ క్రాసాండ్రా ఇన్ఫండిబులి ఫార్మెస్ అని సాధారణంగా ఫైర్ క్రాకర్ అని పిలుస్తారు. ఇవి Acanthacea కుటుంబానికి చెందినవి. ఇవి 1 మీటరు ఎత్తు వరకు పెరుగుతాయి. kanakambaram రెండో రకమైన పసుపు పుష్పాలు కలిగిన ఈ ప్లాంట్స్ను వీడియోలో చూపిస్తున్నానండి. ఇవి కూడా యాజ్ it ఈజ్గా అలానే ఉంటాయి. కాకపోతే ఆకులు కొంచెం పెద్ద పరిమాణంలో ఉంటాయి. ఈ ఆకులను 1 లేదా 2 నమిలితే మలబద్ధకం సమస్యలు తగ్గుతుంది. చర్మంపై పుండ్లు, గాయాలకు ఆకుల రసాన్ని పుండ్లపై రాస్తే నయమవుతాయి. అలాగే జ్వరం నివారణకు ఆకులను నూరి నీటిలో కలిపి మోతాదుగా తీసుకుంటే తగ్గుతుంది. పచ్చ kanakambaram ఎలా ఉంటుందో ఇమేజ్ రూపంలో చూపిస్తున్నానండి. ఇవి కూడా యాజ్ it ఈజ్గా అలానే ఉంటాయి. వీటిని పచ్చవాదంబరము అని పిలుస్తారు. Botanical నేమ్ Ecbolium subcordatum అని పిలుస్తారు. ఈ పచ్చవాదంబరము ఆకులు, వేర్లు కూడా వైద్యపరంగా ఉపయోగపడతాయి. నేను లాస్ట్ వీడియోలో ఈ ప్లాంట్ గురించి వీడియోలో చేశాను. ఇప్పుడు ఆరెంజ్ పుష్పాలున్న kanakambaram ఆకులు వైద్యపరంగా ఎలా ఉపయోగపడతాయో చెప్పడం జరిగింది. శరీరంలోని మాలిన్యాన్ని తొలగించి శరీరాన్ని శుభ్రపరుస్తుంది మరియు ఆకులు జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. ఈ మూడు రకాల kanakambaram మొక్కల ఆకులు వైద్యపరంగా వేరువేరుగా ఉపయోగపడతాయి. kanakambaram ఆకులను వాడే ముందు వైద్యులను సంప్రదించి సలహా తీసుకోవడం చాలా మంచిది. క్రాసాండ్రా ఇన్ఫండిబులి ఫార్మెస్ వేర్లను ఆయుర్వేదంలో వివిధ వైద్య అవసరాలకు ఉపయోగిస్తారు.